హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరైతే టీ తాగి టిఫిన్ చేశారా? నేనైతే ఈసారి ఈరోజు ఒకటేసారి టీ తాగిన. ఎప్పుడో నాలుగు గంటలు లేచిన ఈరోజు నిద్ర కూడా పట్టలే. ఎప్పుడెప్పుడు లేద్దామా, ఎప్పుడెప్పుడు ఇల్లు కడిగేద్దామా, పూజ చేసుకుందామా, పండగ బతుకమ్మ వేద్దామా అని చెప్పేసి అదే మనసులో ఉండేది. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయినాయి. నైన్ వరకే పూజ అయిపోయింది. ఇదిగోండి లడ్డూలు అయిపోయినాయి. మళ్ళీ వంక గేరెలు చేస్తున్నా, మా బతుకమ్మ స్పెషల్ ఇవి. ఇవైతే తీసుకెళ్ళాలి. మా పిల్లలైతే హడావిడి చేస్తారు. మళ్ళీ దాంతోపాటు వాళ్ళకి అన్నం కూడా తొందరగా కావాలి. ఒక్కదాన్నే కదా అన్నీ చేసుకోవాలి. మా వారైతే నైట్ అన్నీ చేస్తా ఏం టెన్షన్ పడకన్నాడు. కానీ నిమ్మలంగా సిక్స్కి అయితే లేచిండు. అట్లుంటుంది మనకైతే ఇబ్బంది కదా, మనం ఎప్పుడైనా లేవాల్సిందే చేయాల్సిందే. కానీ పొద్దున్న లేస్తే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, పని చేసినాక చేయబుద్ధి అవుతుంది. ఈరోజైతే మా ఊర్లో సద్దుల బతుకమ్మ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెండు ఊళ్ళల్లో బతుకమ్మ సంబరాలు చూసే అవకాశం ఉన్నందుకు. ఇది అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా చూడొచ్చు. మరి ఇటువంటి అవకాశం మీకు వస్తుందా? వచ్చే వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా బతుకమ్మ అయితే విరవలేదు. ఇక కిచెన్లో మొత్తం పూర్తయిపోయినాక ఇక బతుకమ్మ దగ్గర కూర్చోవాలి. బతుకమ్మ వేశాకే అన్నం తినాలి. కాబట్టి ఈరోజైతే మా స్పెషల్ వచ్చేసి మలీద ముద్దలు, మక్క గారెలు, మా సద్దుల బతుకమ్మ యొక్క స్పెషల్. ఓకే, మరి మీ దగ్గర సద్దుల బతుకమ్మ ఏ రోజు, మండేనా వెనస్డేనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్.